Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. చాలామంది జీవితంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఫెయిల్ అయినందుకు చాలా ఫీల్ అవుతూ ఉంటారు. జీవితంలో ఎంతోమంది ఫెయిల్ అవుతున్నారు. ఫెయిల్ అంటే ఓడిపోవడం, విఫలమవ్వడం లేదా తప్పిపోవడం. ఎంతోమంది జీవితంలో ఓడిపోతున్నారు, తప్పిపోతున్నారు. మనిషి జీవితంలో ఓడిపోవడం అనేది సహజంగానే జరుగుతూ ఉంటుంది. అంతేగాని మనం దాన్నే తలుచుకుంటూ బాధపడిపోతూ కూర్చుంటే ఏమీ కాదు. మనం ఎలా ఉండాలంటే ఓడిపోయినప్పుడే ముందు ముందు ఇంకా ఎన్నో విజయాలు ఉన్నాయి నేను చూడ్డానికి అన్న విశ్వాసం మన మీద మనకుండాలి ఫస్ట్. ఓడిపోయినంత మాత్రాన లేక విఫలమైనంత మాత్రాన ఇక జీవితం ఇక్కడతో అయిపోయింది అని అనుకోకూడదు. అయిపోయినట్లు కాదు. ఈరోజు మనం ఓటమిలో ఉన్నాము అంటే రేపు విజయంలో ఉంటాము అని అర్థం. కారణం ఏంటి అంటే ఓటమి మనకు ఒక గొప్ప పాఠం నేర్పిస్తుంది. ఓటమి నేర్పే పాఠమే జీవితంలో ఎన్నో విజయాలను మనకి సొంతమయ్యేలాగా చేస్తుంది. ఇది ఎగ్జామ్ సీజన్ కదండి. ఎగ్జామ్స్లో చాలామంది పిల్లలు ఫెయిల్ అవుతూ ఉంటారు. ఫెయిల్ అయినందుకు కొన్నిసార్లు తల్లిదండ్రులు తిట్టారనో, లేదు అందరిలో చిన్నతనంగా ఉంటుందనో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు పిల్లలు. పరీక్షల్లో ఓడిపోయినంత మాత్రాన ఇక చదువు అయిపోయినట్లే కాదండి. మళ్ళీ తిరిగి చదివే అవకాశం ఉంది అని మనం గ్రహించాలి. అసలు ఓడిపోవడానికి అంటే ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటో మనం గ్రహించాలి. నేను ఓడిపోయాను అని తలుచుకుంటూ కూర్చొని బాధపడకుండా నేను ఎందుకు ఓడిపోయాను, ఓడిపోవడానికి కారణం ఏంటి అని ఆలోచించాలి. అప్పుడు ఆ కారణం ఏంటో మనకు తెలిస్తే మనం ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నామో మనకు అర్థమవుతుంది. ఈసారి అంతకన్నా బాగా చదువుకోవడానికి చాలా ధైర్యం అనేది కూడా మనకు వస్తుంది. చక్కగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది మనకి. కొంతమంది జ్ఞానం తక్కువగా ఉంది పిల్లలకి అని అంటూ ఉంటారు. మనం యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో చూస్తే, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. జ్ఞానం తక్కువగా ఉంటే దేవుణ్ణి అడగాలి, వాక్యం అదే చెప్తుంది. అప్పుడు దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించి మనం ఎగ్జామ్స్లో పాస్ అయ్యేలాగా దేవుడు సహాయపడతారు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన వారిని మనం చూస్తే ఎలా ఉంటారంటే, చిచి ఇక నా జీవితమే అనవసరం అని అదే లాస్ట్ అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు కొంతమంది. ఏదో పోగొట్టుకున్న వారి వలె ఎప్పుడూ ఏదో దిగులుగా ఉంటూ ఉంటారు. మరి కొంతమంది అయితే పరీక్షలో ఫెయిల్ అయిపోయానని ఇంకొక అడ్వాన్స్ స్టెప్ తీసుకొని చనిపోవడానికి కూడా సిద్ధపడుతున్నారు.
ప్రియ చెల్లి, తమ్ముడు, పరీక్షల్లో ఫెయిల్ అయినంత మాత్రాన మరణించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పాస్ అవ్వకపోతే మరొకసారి పాస్ అవుతాం, ఇంకొక అవకాశం ఉంటుంది కదా. ఎందుకు చనిపోవాలని అనుకుంటున్నావు? నీ స్నేహితులు పాస్ అయ్యారని వారి ఎదుట నీకు అవమానం కలుగుతుందని ఫీల్ అవుతున్నావా? ఫెయిల్ అయ్యానని ఇంట్లో అరుస్తున్నారని చనిపోవాలనుకుంటున్నావా? నిన్ను అరిచే అధికారం తల్లిదండ్రులకు లేదా? ఎంతో డబ్బు ఖర్చు చేస్తూ నిన్ను చదివిస్తున్నారు కదా. ఓడిపోయావని లేదా ఫెయిల్ అయ్యావని నిన్ను ఒక మాట అనడంలో తప్పేముంది? ఇంత చిన్న విషయానికే అంత పెద్ద నిర్ణయం తీసుకోవాలా? చదువే నీ జీవితాన్ని ముగించి వేస్తే ఇక నాకు చదువు రాదు అని నీవు అనుకుంటే ఆ చదువును పక్కన పెట్టు. చదువును పక్కన పెట్టి ఇంకా నీ టాలెంట్ ఎందులో ఉందో, ఆ టాలెంట్ ఎందులో ఉందో నువ్వు గుర్తించి దాన్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు కదా. నేను చదువుకోకూడదు అని నేను అనట్లేదు, కానీ ఫెయిల్ అయ్యావని మరణించాలి అనుకుంటే అసలు ఆ చదువే మరణానికి ఒక దారి అవ్వకూడదు. నీవేదైనా ఒక పనిని చేసుకుంటూ బతకొచ్చు, అంతేకాని చదువు కొరకే నీ ప్రాణాన్ని పోగొట్టుకోకూడదు. ఫెయిల్ అయ్యావని విడిచిపెట్టక కష్టపడి చదివి దేవుని జ్ఞానాన్ని అడుగుతూ మనం గనక ప్రార్థనలో ముందు కొనసాగుతూ ఉంటే దేవుడు తప్పకుండా ఆయన జ్ఞానాన్ని మనకు అనుగ్రహించి ఇక మీదట అన్నిటిలో పాస్ అయ్యేలాగా దేవుడే సహాయం చేస్తారు. ఒక్కసారి ఎగ్జామ్లో ఫెయిల్ అయినంత మాత్రాన ఇక నాకు చదువే రాదు అని అనుకోకూడదు. ఎన్నో సంవత్సరాలు నువ్వు ఈ లోకంలో బ్రతకాలి. దేవుడు నీకెంతో భవిష్యత్తు ఇచ్చారు. దేవుడు నిన్నెంతో దీవించాలని ఆశపడుతున్నారు. దేవుడు నీ జీవితంలో ఎన్నో కలలు కంటున్నారు. నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నారు. మరి దేవుడు నీకు అనుగ్రహించిన ఆ ఆయుష్ని, నీ జీవితంలో దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలను అన్నిటినీ పొందుకోకుండానే ఎందుకు నీ జీవితాన్ని నువ్వు మధ్యలోనే ముగించుకోవాలనుకుంటున్నావు? ఒకసారి ఆలోచించు. ఈ రోజు నుండైనా నేను ఓడిపోయాను, ఇక నాకు చదువు రాదు, నేను ఇంతే అని అనుకోకుండా తిరిగి చదవడానికి ప్రయత్నించు. దేవుని జ్ఞానాన్ని, ఆ దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటూ ప్రయత్నించు. తప్పకుండా మీరందరూ కూడా జీవితంలో గొప్ప ప్రయోజకులు అవుతారు. దేవుడు నీకు అట్టి జ్ఞానాన్ని అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. అవునయ్యా, మా జీవితంలో ఫెయిల్యూర్ అనేది ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నారు. నిజంగా ఒకసారి జీవితంలో ఓడిపోయినంత మాత్రాన జీవితమే ఓడిపోయినట్లు కాదు కదయ్యా. కానీ అనేక సార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని జీవితాన్నే బలి చేసుకుంటూ ఉన్నారు. తండ్రి, దయతో క్షమించండి. ఈ పరీక్షల్లో అయ్యా ఎవరెవరైతే ఫెయిల్ అయ్యారో, ఒకవేళ తండ్రి ఎవరెవరైతే తెలియకుండానే వారి జీవితానికి ఒక నిర్ణయం తీసుకుంటున్నారో, జీవితంలో కూడా కొంతమంది ఫెయిల్ అయ్యానని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దేవా, అలాంటి బిడ్డలందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, జ్ఞానాన్ని దయచేయండి, ఆలోచన దయచేయండి. జీవితం పట్ల ఒక బాధ్యత అయ్యా, తల్లిదండ్రులంటే ప్రేమ కలిగి దేవా అయ్యా ఈ లోకంలో వాళ్ళు బ్రతకడానికి సహాయం చేయండి. దేవా, నీవు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకోవడానికి ఇంకా ఎంతో జీవితము వాళ్ళకుంది అని తండ్రి ఒక ధైర్యపు ఆత్మతో బిడ్డల ముందు కొనసాగడానికి సహాయం చేయండి. ఈ దినమంతా మేము చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.